ఐదు వేల పైచీలకు నామినేషన్లు వచ్చాయి. జిల్లాలో ఇరవై గ్రామ పంచాయతీల అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలుస్తోంది. ఇక మిగతా చోట్ల పోలింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి స్వగ్రామం నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు ఒక్కో నామినేషన్ మాత్రమే దాఖలైంది. సర్పంచ్గా మల్లేపాకుల వెంకటయ్య నామినేషన్ వేశారు. పన్నెండు వార్డులకు ఒక్కో అభ్యర్థి నామినేషన్లు సమర్పించారు. దీంతో అన్ని స్థానాలు ఏకగ్రీవం కానున్నాయి. ఆదివారం స్క్రూటినీ అనంతరం అధికారికంగా ప్రకటిస్తారు. కొండారెడ్డిపల్లెలో పదిహేను మంది ఆశావాహులు సర్పంచ్ స్థానాన్ని ఆశించగా కాంగ్రెస్ గ్రామ పెద్దల సమక్షంలో అందరికీ నచ్చజెప్పి వెంకటయ్యను ఖరారు చేశారు. ఉమ్మడి Mahbubnagar జిల్లా వ్యాప్తంగా భారీగా నామినేషన్లు మొదలయ్యాయి. ఇక ఈ నామినేషన్లకు సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రామ్కొండ ఫోన్ ద్వారా అందిస్తారు. Ramkonda.
Yes, thank you Sasirekha. ఏదైతే పంచాయతీ ఎన్నికల మొదటి ఘట్టం ఉత్కంఠంగా ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తయిందని చెప్పుకోవచ్చు. ఉమ్మడి Mahbubnagar జిల్లా వ్యాప్తంగా అయితే ఐదు వందల యాభై తొమ్మిది గ్రామ పంచాయతీలు గాను ఐదు వేల పైసలకు వార్డులకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. అయితే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో అక్కడక్కడ ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు ఏకగ్రీవంగా గ్రామ పెద్దల సమక్షంలో కూడా ఎన్నుకున్నట్ల పరిస్థితి. నామినేషన్ ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ఉందో ఏకగ్రీవంగా ఎన్నుకున్న వారే నామినేషన్ చేశారో చెప్పుకోవచ్చు. అయితే అయితే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో అంటే సీఎం సొంత ఏవైతే రేవంత్ రెడ్డి స్వగ్రామైనటువంటి కొండారెడ్డిపల్లి కూడా ఆ ఏకగ్రీవంగా గ్రామ పెద్దల సమక్షంలో ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఎవరైతే మల్లపోకు వెంకటయ్య అనే నామినేషన్ సర్పంచ్ అభ్యర్థికి ఒకరే చేశారు. వాళ్ళు మొదటి విడతగా నామినేషన్ కావడంతో ఒకరే, అలాగే పది వార్డులకు సంబంధించిన ఆ ఎవరైతే వార్డు సభ్యులు కూడా చేశారో ఆ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇంకా అధికారికంగా అంటే ఆ డిసెంబర్ మూడు తర్వాత ఈ అధికారిక అధికారికంగా కూడా వెల్లడించే పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా ఆ మొదటి విడతల భాగంగా కూడా సంబంధించిన నామినేషన్ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ఇరవై గ్రామ పంచాయతీలు కూడా కొన్ని వేలంలో ఉండవచ్చు. అలాగే కొన్ని నామినేషన్ల అయితే ఏకగ్రీవం ఎన్నుకున్న కూడా వారు ఆ ఏకగ్రీవం ఎన్నుకున్నట్లు కూడా ఆ గ్రామ సమీక్షలో కూడా నిర్ణయించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ మొదటి విడతలో ఉమ్మడి Mahbubnagar జిల్లాకు సంబంధించిన ఐదు వందల యాభై తొమ్మిది ప్రక్రియ నామినేషన్ ప్రక్రియ పూర్తయి పూర్తయింది. అలాగే ఐదు వేల పైసలకు వార్డులకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. నిన్న అర్ధరాత్రి వారు కూడా ఏదైతే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి గద్వాల జిల్లాలో కూడా కేతిదొడ్డి మండలంలో కూడా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా నామినేషన్ వేయడానికి కూడా అభ్యర్థులు అక్కడ వేచున్నారు. అయితే అధికారులు కూడా నిర్లక్ష్యం చేశారు. అంటే అర్ధరాత్రి అయినా కూడా ఇంకా అంటే ఆ టైం లోపల కూడా ఆ అభ్యర్థులు నామినేషన్ చేయడానికి వచ్చిన లోపల కూడా ఉన్న ఉన్న పరిస్థితుల్లో కూడా అభ్యర్థులు తమ నామినేషన్ అభ్యర్థిని తీసుకోవాలన్నప్పుడు కూడా అధికారులు కూడా నిర్లక్ష్యం చేశారు. అక్కడ స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుని అయినప్పటికీ కూడా సెకండ్ విడత ఈ రోజు మళ్ళీ ఐదు వందల పైచిలకు కూడా గ్రామ పంచాయతీలకు అలాగే ఐదు వేల పైచిలకు సంబంధించిన ఆ రెండో విడత నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మొదటి విడత రెండో విడతగా కొనసాగుతుంది చెప్పు. మళ్ళీ ఈ రోజు నుంచి కూడా నామినేషన్ దాఖలు చేయ అభ్యర్థులు కూడా ఆ ముందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా పంచాయతీ ఎన్నికల సమ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందో దాంట్లో మొదటి విడతలో కూడా ఇరవై పైసలు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవ ఎన్నికయ్యారు. అలాగే మిగతా సంబంధించిన కూడా ఆ నామినేషన్ వేసిన అభ్యర్థులు కూడా పోటీలో నిలబడుతున్నారు. ఈ నెల అయితే మూడున అంటే డిసెంబర్ మూడున కూడా స్కూట్ని, అలాగే ఈ రోజు నుంచి స్కూట్ని డిసెంబర్ మూడున ఉపసంహరణ ఉంటుంది. దీంట్లో అనంతరం డిసెంబర్ పదకొండున కూడా మొదటి విడత ఎన్నికలు జరుగుతాయి. ఆ అనంతరం ఉదయం పది గంటల ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల అనంతరం కూడా ఎన్నికల్లో గెలుపొందిన వారిని అభ్యర్థులను ఆ ప్రకటిస్తారు. అలాగే ఉప సర్పంచ్ కూడా ని కూడా ప్రకటిస్తారు. అయినప్పటికీ కూడా రెండో విడతకు సంబంధించిన డిసెంబర్ పద్నాలుగున కూడా ఎన్నికలు జరుగుతాయి. ఏదైనప్పటికీ కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఆ అయితే సర్పంచ్ ఎన్నికల ఓవరాల్ కొనసాగుతుంది. గ్రామ పంచాయతీలు అలాగే ఏకగ్రీయాలన్న గ్రామాలు కూడా దాంతో పాటు ఎన్నికల అభ్యర్థులు బరిలో నిలవంటి గ్రామాలు కూడా ఎన్నికల వేడి కనిపిస్తుంది చెప్పుకోవచ్చు. మొదటి విడతలు నిర్వహించే ఆ గ్రామాలకు సంబంధించిన గ్రామ పంచాయతీలకు ఇప్పటికే సామాగ్రి ఆ అధికారులు పంపిస్తున్నారు. అయితే డిసెంబర్ పద్నాలుగు ఎన్నికల డిసెంబర్ పదకొండున ఎన్నికలు నిర్వహించిన నేపథ్యంలో కూడా ఇప్పటికే జిల్లా ఆయా జిల్లా అధికారులు కూడా ఎన్ని నోడల్ అధికారులను, ఎన్నికల సరళి అధికారులను, అలాగే ఆ ఎన్నికల నిర్వహించే పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన సామాగ్రి కూడా ఇప్పటికీ ఆయా గ్రామ పంచాయతీలకు జిల్లా అధికారులు అలాగే కలెక్టర్లు దాంతో పాటు ఆ పకడ్బందీగా నిర్వహించేందుకు పోలీస్ అధికారులు కూడా ఇప్పటికే పోలీస్ స్టేషన్లు ఎక్కడైతే నిర్ధారించారో ఆయా ప్రాంతాలు కూడా గస్తీలు నిర్వహిస్తుందని చెప్పుకోవచ్చు. పోలీసులు ఏదైతే సమస్యాత్మకంగా ఉన్న పోలింగ్ స్టేషన్ల పరిధిలో కూడా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఈ మొదటి విడతగా నిర్వహించేందుకు కూడా డిసెంబర్ పదకొండున నిర్వహించేందుకు ఆయా పోలింగ్లు కూడా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా, ఎలాంటి గొడవలు రాకుండా కూడా పారదర్శకంగా నిర్వహించేందుకు కూడా ఆయా అధికారులు కూడా ముమ్మరం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు సున్నితంగా పారదర్శకంగా నిర్వహించేందుకు ఆ నామినేషన్ ప్రక్రియ మొదటి విడత కంప్లీట్ అయినప్పటికీ కూడా ఆయా స్క్రూటినీతో పాటు అలాగే ఆ ఉపసంహరణ ఉంటుంది. ఉపసంహరణ అనంతరం వాళ్ళకి ఇవ్వాల్సిన ఆ సర్పంచ్ అభ్యర్థులకు ఇవ్వాల్సిన ఏదైతే గుర్తులు ఉంటాయో ఆ గుర్తులకు సంబంధించిన కూడా ఆ వేగవంతం చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్లు కూడా సూచనలు చేస్తున్న అధికారులకు ఎలాంటి తావు లేకుండా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో కూడా పారదర్శకంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనే ఏదైతే ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా ఈ జిల్లా అధికారులు, ఆ జిల్లా ఎన్నికల అధికారులు ఆయా జిల్లాలకు నాలుగు ఐదు జిల్లాలకు సంబంధించిన ఎన్నికల అధికారులు కలెక్టర్లే కాబట్టి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన ఎలాంటి తావు లేకుండా కూడా ఆ ఇబ్బంది పడకుండా ఎలాంటి ఆ ఇబ్బంది లేకుండా కూడా నిర్వహించేందుకు వాళ్ళు కూడా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్నికలు నిర్వహించేందుకు కూడా ఆ సర్వం సిద్ధమైన చెప్పుకోవచ్చు. మొదటి విడత నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత రేపు డిసెంబర్ మూడున ఉపసంహరణ ఉంటుంది. ఎవరైతే అభ్యర్థులు నిలబడతారా లేకుంటే ఉపసంహరించుకోవడాలని స్క్రూటినీల అప్లై చేసిన అభ్యర్థులు వాళ్ళ పత్రాలు సరైన పత్రాలు ఉన్నాయా లేవా అనేది పరిశీలించిన అనంతరం ఉపసంహరణ ఉంటుంది మూడు తారీఖు. దాని తర్వాత పదకొండున ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఎన్నికలు నిర్వహించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా భారీ ఎత్తున పోలీసు భార భారీ ఎత్తున బందోబస్తులో కూడా పోలింగ్ కేంద్రాలు కూడా తరలించి ఇప్పటికే ఊర్లలో గస్తీ నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శశిరేఖ.